Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా phone number nine three nine eight three double four zero nine six.
అందరికీ నమస్కారం అండి. మకర రాశి వారి జాతకులు ఏప్రిల్ మాసం ఇరవై ఒకటవ తేదీ అనగా మనకి సోమవారం తేదీ. ఈ రోజున ఈ రాశి జాతకులు ఖచ్చితంగా వాస్తవం అండి. మీరు అనుమానించేదే నిజము. ఎన్నో రోజులుగా ఒక విషయం మీద మీ అనుమానం ఎక్కువ అవుతూ వస్తుంది. కానీ ఈ రోజున అది దృఢంగా నమ్మేటటువంటి పరిస్థితి వస్తుంది. ఈ యొక్క అనుమానం ఏమిటి? ఎవరి మీద మీకు అనుమానం ఎందుకు కలిగింది? నిజం అయ్యే వాస్తవ పరిస్థితులు ఏమిటి? మిగిలిన అంశాలు ఈ రోజున దినఫలాల ప్రకారం వీరికి ఎలా ఉండబోతున్నాయి? తదితర అన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏమాత్రం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి జాతకుల జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంత బాధించినా సరే ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ముందుకు సాగుతూ ఉంటారు. వీరు ఎప్పుడూ కూడాను పరిస్థితులకు తగ్గట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం కలిగి ఉంటారు. పది మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులు బేరీజ్ వేసుకుని అమలు చేస్తుంటారు. ఏప్రిల్ ఇరవై ఒకటి సోమవారం నాడు దినఫలాల ప్రకారం చాలా కాలంగా మీరు ఒక విషయంలో అయితే అనుమానాన్ని కలిగి ఉన్నారు. అది మీ యొక్క సన్నిహితుల గురించి కావచ్చు, బంధువుల గురించి కావచ్చు. అయితే ఆ యొక్క అనుమానం నిజం కాదని మీ కుటుంబ సభ్యులు కానీ వ్యక్తులు కానీ మీకు చెబుతూ ఉన్నారు. కానీ దానిపైన మీకైతే చాలా వరకు దృఢ అనుమానం ఉన్నది. అటువంటి అనుమానం అయితే ఈ రోజు నిరూపణ నిజమయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే బంధువులకు సంబంధించింది కావచ్చు, మీకు పరిచయస్తుల గురించి కావచ్చు. ఏదైనా ఒక అనుమానం గట్టిగా ఉంది అంటే అది నిజం కాదని పది మంది వాదించినా మీరు ఎన్ని రోజులు అయినా కూడా మనసులోనే ఆ యొక్క అనుమానాన్ని మోస్తూ ఉన్నారు. కానీ అది నిజమయ్యే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. మిగిలిన అంశాలు చూస్తే గనక చాలా కాలం నుంచి ఏదైతే కుల వృత్తులు చేస్తున్న వారు ఉన్నారో మీ యొక్క వృత్తి జీవితంలో కొంత మెరుగైన ఫలితాలు ఈ రోజున చూడబోతున్నారు. దానికి సంబంధించి ఒక శుభవార్తను కూడాను రిసీవ్ చేసుకుంటారు. ఉద్యోగస్తులు చాలా కాలంగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతూ ఎటువంటి ఆర్థిక పెరుగుదల లేదంటూ, ఎటువంటి మార్పులు ప్రమోషన్లు లేవంటూ బాధపడుతూ ఉన్నట్లయితే మీ యొక్క పై అధికారులు ఈ విషయం గురించి మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నారు. ఈ యొక్క విషయం గురించి మీకు గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నారు. మీ శ్రమకు తగిన ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. ఇంక్రిమెంట్ కోసం ఎదురు చూస్తున్న వారికి దానికి సంబంధించిన గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకునే అవకాశం ఉంది. అలాగే వ్యాపారస్తులు ఈ రాశి జాతకులు చాలా సజావుగా వ్యాపారం సాగిపోతుంది. ఈ రోజు దినఫలాల ప్రకారం పోలిస్తే లాభాలు ఇదివరకన్నా పుంజుకునే అవకాశం ఉంది. వ్యాపారాన్ని విస్తరించాలి అని ఒక చక్కటి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. వ్యాపార రంగంలో ఒక మైలురాయి అధిగమించడానికి ఈ రోజున తీసుకునే నిర్ణయం చాలా సహాయకరంగా ఉండబోతుంది. అలాగే ఈ రాశి వారు చాలా కాలంగా ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు. కానీ ఆ పని మొదలు పెట్టడంలో కొన్ని ఆటంకాలు ఎదురవుతున్నాయి. అటువంటి వారికి కూడా ఆటంకాలు దూరమయ్యే అవకాశం ఉంది. ఈ విధంగా ఈ రాశి వారికి అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు అనేది గడవబోతుంది. అయితే ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి నిత్యము శని భగవానుణ్ణి ఆరాధించండి. హనుమంతుణ్ణి ప్రతి మంగళవారం ఆరాధించండి. హనుమాన్ చాలీసా తప్పక పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతునికి పొడవాటి వస్త్రం సమర్పించండి. సకల శుభాలు కలుగుతాయి. గోమాతను సేవించడం ద్వారా సకల దేవతల యొక్క అనుగ్రహం మీకు దక్కుతుంది. గోమాత సంరక్షణ కోసం వీలైనంత ఆర్థిక సాయం చేయండి. శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపార పుణ్య ఫలం తప్పక పొందుకుంటారు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.